ఒక ఊరిలో ఒక బ్రహ్మజ్ఞాని ఎప్పుడు జ్ఞానంలో ఉండేవారు. ఆయన కళ్ళు ఆయన ఎప్పుడైతే ఆకలేస్తుందో కళ్ళు తెరవకుండా చేతులు మాత్రం చాచి ఆ ఊరిలో వాళ్ళు ఎవరు ఏం తెచ్చిపెట్టినా తినేసి మళ్ళీ జ్ఞానంలోకి వెళ్ళిపోయేవారు. అలా ఒకరోజు ఆ ఆ ఊరిలో ఎవరు ఏమీ పెట్టలేకపోగా ఆ ఊరిలో ఉన్న ఒక రాజు అటువైపు వెళ్ళ వెళ్తూ ఉండగా ఆవు ఆవు పేడను తీసుకొచ్చి చేతిలో పెడతాడు. అది తినేసి మళ్ళీ ఆ జ్ఞాని మళ్ళీ జ్ఞానంలోకి జారుకుంటాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడున్న రాజుగురువు, అయ్యో పెద్ద పాపం చేశారు, నా క్లా కాలజ్ఞానం ద్వారా నాకేం తెలిసిందంటే మీరు చేసిన తప్పు వలన మీకు నరకంలో ఒక పెద్ద కొండ ఏర్పడింది, ఆ కొండను కరిగించడం చాలా కష్టం అని చెప్పాడు. అంత వెంటనే రాజు తన తప్పును తెలుసుకుని ఇంకెప్పుడైనా సరే అలా చేయకూడదు అనుకుని ఇంకెప్పుడు దాన ధర్మాలు చేయడం ప్రారంభిస్తాడు. ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఒకసారి ఏం చేస్తాడంటే ఊర్లో ఆడపిల్లలందరినీ పిలిచి పెళ్లి కాని వాళ్లకు స్వర్ణము డబ్బు ఇచ్చి దానం చేస్తూ ఉండగా ఊర్లో అందరూ నలుగురు నానా రకాలుగా మాట్లాడడం స్టార్ట్ చేశారు, రాజు ఆడపిల్లల్ని పిలిచి ఏదో తప్పు చేస్తున్నట్లు అని. ఒకసారి గు ఒక గుడ్డివాడు తన భార్యను తీసుకుని అటువైపు వెళ్తూ ఉండగా తన భార్య అతన్ని ఆ రాజుగారు పంచుతున్న డబ్బుల దగ్గరికి తీసుకెళ్తుంది. ఎక్కడికొచ్చాం మనము అని ఆ గుడ్డివాడు అడిగితే అప్పుడు వాళ్ళ భార్య మనం రాజు దగ్గరికి దానం తీసుకోవడానికి వచ్చామని చెప్తుంది. ఓహో, ఊర్లో ఆడపిల్లలందరినీ తీసుకొచ్చి చెడగొడుతున్నాడే ఆ ఆ రాజు దగ్గరకా అని అనగా తన భార్య తన నో నోటిపైన చేయి పెట్టి ఆపేసి తనని తీసుకుని బయటకు వచ్చేసిన తర్వాత కాలజ్ఞానం తెలిసిన ఆ భార్య ఏం చెప్తుందంటే, అతను పాపం చేసినవాడు కాదు, తెలియకుండా ఒక తప్పు చేసి ఆ పాపాన్ని కరిగించడం కోసం ఇప్పుడు అందరికీ దాన ధర్మాలు చేస్తున్నాడు. అది పెద్ద కొండగా పేరుకుపోయి ఉన్నింది. కొంత దానం చేసేసరికి అతని కొండ సగం కరిగిపోయింది. మిగతా సగం అంతా కూడా నలుగురు నానా మాటలు మాట్లాడి మిగతా సగం కొండల్లో ఉన్న పాపాన్ని అందరూ తీసేసుకున్నారు. లాస్ట్ చివరి ఒక ఒక రాయంత మిగిలింది. అది ఇప్పుడు రాజు గురించి తప్పుగా మాట్లాడి నువ్వు తీసుకున్నావు అని చెప్తుంది. అప్పుడు అర్థమవుతుంది అన్నమాట, ఎవరి గురించి మనం అనవసరంగా మాట్లాడినా, వాళ్ళు తప్పే చేసినా కరెక్టే చేసినా మనం అనవసరంగా ఇంకొకరి గురించి మాట్లాడితే వాళ్ళు తీసుకుపోవాల్సిన పాపం మనకు వస్తుంది అని.